హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే మన యాక్షన్ ఫైవ్ ప్రో ఉంది కదా, యాక్షన్ ఫైవ్ ప్రో కోసం కెమెరా కోసం Sony lavlier Mic అయితే తెప్పించాను అనమాట. Sony lavlier Mic ఇది వచ్చేసి అమెజాన్లో ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అమౌంట్ ఉంటుంది. సో దీనికి సపరేట్గా boya కే ఫోర్ కనెక్టర్ ఉంటుంది. సో బయట వేరే కనెక్టర్స్ ట్రై చేశాను కానీ two hundred three three hundred rupees amount ఉంది ఒక్కొక్క కనెక్టర్ వచ్చేసి. సో చాలా కంపెనీస్ ఉన్నాయి, సో అవి ఏవి వర్క్ అవ్వట్లేదు. చాలా ట్రై చేశాను అనమాట, చిరాకేసింది. So okay, boya K four connector అయితే సపరేట్గా దానికి ఓన్లీ TRS కనెక్టర్ అనమాట. సో దీనికి సపరేట్గా Sony lavlier Mic సపరేట్గా TRS కనెక్టర్ అది. సో అది అమెజాన్లో సెర్చ్ చేస్తుంటే స్టాక్ ఉండట్లేదు. అసలు చాలా ప్రతిరోజు ఒక టూ మంత్స్ నుంచి నాకు ఇదే పని. ఏమో మరి నేను సెర్చ్ సెర్చ్ చేసేటప్పుడే దొరకట్లేదు, మరి రాంగ్ టైంలో సెర్చ్ చేస్తున్నానని నాకైతే అర్థం కాలేదు అనమాట. సో ఆ అడాప్టర్ కోసం వెతికి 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 నాకైతే చిరాకేసి ఒక ప్రైవేట్ వెబ్సైట్లో రా ఇమేజింగ్ అంట, రా ఇమేజింగ్ అని ఒక వెబ్సైట్ వచ్చింది. సో దాంట్లో సిఓడి అయితే బుక్ చేసి దాంట్లో ఉన్నాయి కనెక్టర్స్ ఉన్నాయి, అడాప్టర్స్, బోయాకి సంబంధించిన అడాప్టర్స్ చాలా ఉన్నాయన్నమాట. సో అది నమ్మొచ్చా లేదని చెప్పేసి నాకు చాలా కన్ఫ్యూజను. సరే ఇంకా ఫైనల్గా అయితే బుక్ చేశాను అనమాట boya K four connector connector అనమాట. సో ఇవాళ డెలివరీ వచ్చిందనమాట. ఇదే రా ఇమేజింగ్, ఇదే అనమాట రా ఇమేజింగ్ ప్యాకేజ్ అయితే ఇది ఎలా ఉంది. దీంట్లో boya four K four connector ఉందా లేదా, పోనీ ఫేకా ఒరిజినల్ అని చెప్పేసి ఇంతవరకు అయితే ఓపెన్ చేయలేదు. సో మీ ముందు ఓపెన్ చేద్దాం అని చెప్పేసి నేనైతే బయటకైతే వచ్చాను అనమాట. యాక్చువల్గా ఇవాళ ఉయ్యూరు వెళ్తున్నాను విజయవాడ నుంచి, సో మా బాబాయ్ వాళ్ళ ఇంటికి. సో ఇందాక డెలివరీ అయింది, సో మళ్ళీ ఇంటికి వెళ్ళాను కదా. సో ఇప్పుడే బయట ప్రజెంట్ హైవేలో ఆగి ఈ వీడియో అయితే షూట్ చేస్తాను అనమాట. సో అసలు దీంట్లో కంటెంట్ ఉందా లేదా, boya కే ఫోర్ కనెక్టర్ ఉందా. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి పదిహేడు వందల రూపాయలు అమౌంట్ పడింది అనమాట. పదిహేడు వందలు మామూలుగా అమెజాన్లో వచ్చేసి పద్నాలుగు వందల రూపాయలే. సో దీంట్లో వచ్చేసి ప దీంట్లో పదహారు వందల రూపాయలు, హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా, అంటే పన్నె పదిహేడు వందల రూపాయలు పడింది. హండ్రెడ్ రూపీస్ డెలివరీ ఛార్జెస్ అన్నమాట, సిఓడి ఛార్జెస్ అనమాట. సో మొత్తం పదిహేను వందల రూపాయలు అయితే అమౌంట్ అయింది. boya కే ఫోర్కి చాలా ఎక్స్పెన్సివ్స్ అనమాట. అసలు ఈ మైక్స్ వచ్చేసి చాలా అసలు చాలా ఎక్స్పెన్సివ్స్ అనమాట. సో మోటో వ్లాగింగ్ మనకు కావాలి కదా, తప్పదు కదా అని చెప్పేసి ఇక ఫైనల్గా అయితే బుక్ చేశాను అనమాట. సో దాంట్లో ఒరిజినల్ కంటెంట్ ఉందా లేదని చెప్పేసి మీకు ఇప్పుడు వీడియోలో తెలుస్తాను. సో ఒకవేళ ఉంటే అది వర్క్ అవుతుందని చెప్పేసి కూడా మీకైతే చూపిస్తాను అనమాట ఇప్పుడు ట్రైల్ వేసి. సో నా దగ్గర యాక్చువల్గా మోనో lavlier Mic కూడా దీనికి సెట్ చేశాను ఆల్రెడీ. దీనికి ఆల్రెడీ మోనో lavlier Mic తెలుసు కదా, TRRS, అది TRRS కనెక్టర్ అనమాట. మోనో lavlier Mic వచ్చేసి అది వచ్చేసి అమెజాన్లో ఫోర్ హండ్రెడ్ రూపీస్ అమౌంట్ ఉంటుంది. సో అది ఓన్లీ TRRS Zebronics connector అనమాట దానికి. సో అది సెట్ అవ్వట్లేదు Sony lavlier Mic. So ఇంకా అది ఇప్పుడైతే మీ ముందు అన్బాక్స్ చేసి చూపిస్తాను అసలు ఎలా ఉందని చెప్పేసి చూడండి. సో ఇది ప్యాకేజ్ వచ్చేసి ఎలా ఉంది, రా ఇమేజింగ్, రా ఇమేజింగ్ ఇక్కడ కింద boya ప్యాకేజ్ అయితే ఇలా వచ్చిందనమాట. చూద్దాం దీంట్లో ఇదే sony lavlier Mic, దీంట్లో ఉంది మైక్ ఉంది. సో మన కెమెరా వచ్చేసి Action five pro, Action five pro. ఇది వచ్చేసి జీబ్రానిక్స్, ఇది వచ్చేసి జీబ్రానిక్స్ కనెక్టర్ అనమాట, trrs. ఇది కనెక్ట్ ఆల్రెడీ మైక్ ఉంది దీనికి. అది వచ్చేసి మోనో lavlier Mic అనమాట, mono lavlier mic four hundred rupees amount ఉంది కదా అది. సో అది ఇప్పుడు ఓపెన్ చేసి అన్బాక్స్ చేద్దాం.
ఇది ప్యాకేజ్ అయితే ఇలా వచ్చిందనమాట మనకి.
చూడండి,
ఎక్కడైతే డ్యామేజ్ అయితే లేదు, కవర్ అయితే ప్యాకింగ్ అయితే బాగానే వచ్చింది. దీంట్లో అయితే కనెక్టర్ అయితే ఉన్నట్టే ఉందండి, కానీ తెలియదు కదా వచ్చిందా లేదని చెప్పేసి. చూద్దాం, ఓపెన్ చేద్దాం ఫస్ట్. boya వస్తే బాగుండు ఐటమ్, ఫేక్ రాకుండా. ఫేక్ వేస్తే మాత్రం బేలా అయిపోతాం అనమాట మనం. చూద్దాం రా ఇమేజింగ్ చూ చూసారు కదా, మేము ముందు ఓపెన్ చేశాను. చూద్దాం, దీంట్లో చిన్న ప్యాకెట్ ఉందన్నమాట, boya K four. చూద్దాం boya K four వచ్చిందా ఇంకేం కే ఏ ఏం వచ్చిందో అర్థం కావట్లేదు. ఇంకా దీంట్లో అయితే ఇంకేమి లేవన్నమాట. ఇది పక్కన పెట్టేసేద్దాం. సో ఇది రా ఇమేజింగ్ అంట. ఇక్కడ మన address details Boya K four ఇక్కడ చూసారు కదా, Boya K four three point five T R S. ఇక్కడైతే ఉంది T R S to male type. Male టైపా? నేను చెప్పింది ఫీమేలే. ఇక్కడ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ మేల్ అని ఉంది ఇక్కడ. చూద్దాం అసలు ఏమొచ్చింది అనేది. రాకపోతే మాత్రం బేలా, మళ్ళీ దీన్ని రిటర్న్ పెట్టుకోవాలి, చాలా తతంగా ఉంటుంది. దీంట్లో ఇంకో చిన్న ప్యాకెట్ ఉంది. ఓకే రైట్, మనకైతే ఐటమ్ వచ్చిందనమాట. ఇలా ఆల్ పెట్టేసేద్దాం. మనకైతే ఐటమ్ అయితే వచ్చింది చూసారు కదా, type C by K four అని ఉంది. అంటే నాకు తెలిసి ఒరిజినల్ ఐటమ్ కాదు ఇది. ఇది ఒరిజినల్ ఒరిజినల్ ఐటమ్కి ఇక్కడ boya అని వస్తుంది అనుకుంటా, మరి ఇటువైపు ఉందో చూద్దాం. Boya, okay right. Boya అంటే ఒక్కసారే వస్తుంది మామూలుగా. చూద్దాం అసలు ఒరిజినల్ ఐటమ్ అయినా అసలు ఇది. డియర్ వ్యాలిడ్ కస్టమర్, ఇక్కడ thanks card ఉంది. ఐటమ్ అయితే ఇది. ఇక్కడైతే ఇంకా డీటెయిల్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా చూసారు కదా, boya K four అని ఉంది.
చూద్దాం, ఇది కట్ చేద్దాం. నాకైతే డౌట్గానే ఉంది ఇది ఒరిజినల్ ఐటమా కాదని. ఇది ఇక్కడైతే ఉంది boya K four అని, by K five three point five T R S female to type C male. Okay, మనం అనుకున్నదైతే వచ్చిందనమాట. కానీ ఇది ఒరిజినల్ అనేది ఎలా తెలుసుకోవాలి? బార్ కోడ్ స్కాన్ చేస్తే మనం సెర్చ్ చేసుకోవచ్చు అనమాట, తెలుసుకోవచ్చు గూగుల్లో. చూద్దాం. సెవెన్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ పైన పర్లేదు కానీ ఫ్రాడ్ రాకూడదు అనమాట. ఫ్రాడ్ వస్తేనే కొంచెం బాధ వస్తుంది అనమాట. ఓపెన్ చేద్దాం, ఇక్కడ పెట్టేద్దాం. సో ఇది boya K four, ఇది ఒరిజినలా కాదా అనేది మనకైతే తెలియదు అనమాట. చూడాలి వర్క్ అవుతుందా లేదా అని చూడాలి. Boya K four, Boya original ఐటెంకి same boya K four అని ఒక చోటే ఉంటుంది అనుకుంటున్నాను నేను, ఎందుకంటే చాలా వీడియోస్ చూశాను అనమాట. చూద్దాం. ఇది వచ్చేసి నా Sony lavlier Mic అనమాట. దీంట్లో మైక్ ఉంది. సో ఇది Sony Sony stereo T R R S T R T R S connector, T R T R R S కాదు. సో ఇది TRS. ఓకేనా, సెట్ అయిపోయింది, కనెక్షన్ కనెక్షన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనకి దీనికి నేను హెల్మెట్కి ఫిక్స్ చేసి నేనైతే ఇప్పుడు ఆడియో మీకైతే వినిపిస్తాను.
ఇదిగోండి, ఇది వచ్చేసి Sony lavlier Mic. ఇక్కడ లోపల ఉంది కదా, ఇది వచ్చేసి Maono lavlier mic, four hundred rupees ఉంది కదా అమెజాన్లో అది. సో దానికి సంబంధించిన కనెక్టర్ ఇది ఇదనమాట, Maono lavlier Mic Zebronics connector. దీనికి ఇది Maono lavlier Mic. ఇది వచ్చేసి ఆల్రెడీ కనెక్ట్ చేశాను అనమాట. రెండు boya K four adapter set చేశాను Sony lavlier Mic, చూసారా యాక్షన్ ఫైబర్కి. సో రెండింటికి ఆడియో వినిపిస్తాను అనమాట. ఇది మోనో lavlier Mic and boya K ఫోర్కి కూడా కనెక్ట్ చేశాను అనమాట అడాప్టరు. సో అది కూడా వర్క్ అవుతుందా లేదనేది మీకు చూపిస్తాను. రెండు మైకులు కనెక్ట్ చేస్తాను ఇప్పుడు, చూసి మీకు చెప్తాను అనమాట ఏ మైక్ ఇప్పుడు దేనికి యూజ్ చేస్తానని చెప్తాను. సో మనమైతే వెళ్ళిపోదాం. ఇంకా ఇది వచ్చేసి నార్మల్ హెల్మెట్ అనమాట. ఇది వచ్చేసి షర్ట్స్ అనమాట, వెయ్యి రూపాయల హెల్మెట్ ఇది. సో దీనికి సెట్ చేశాను అనమాట. సో ఇక్కడ చిన్న మౌంట్ ఉన్నది, ఇక్కడ చిన్న మౌంట్ ఉన్నది కదా, ఎయిర్ లోపల లోపల స్ప్రెడ్ అవ్వకుండా. సో దీనికి కూడా నేను వేరే సెట్ చేశాను అనమాట. ఇక్కడ టేప్ వేసి ఇక్కడ వెల్క్రో టేప్ ఉంది కదా, దీన్ని సెట్ చేశాను అనమాట. సో దీనికి మనకి థ్రెడ్ అదే మన క్లాత్ అయితే పెట్టేసాను అనమాట, పెట్టేస్తాను ఇప్పుడు చూపిస్తాను అది కూడా. సో ఇది చూసారా క్లాత్ టేప్ వేసి ఆ వెల్క్రో టేప్ ఈ క్లాత్ కూడా వేసి టేప్ వేసి జస్ట్ ఎయిర్ రాకుండా టెంపరీగా పెట్టాను అనమాట. జస్ట్ టెంపరీ, అసలు వాయిస్ వర్క్ అవుతుందా లేదా, మైక్ వర్క్ అవుతుందా లేదా అని చెప్పేసి విండ్ లోపల రాకుండా పెట్టాను అనమాట. లోపల మైక్స్ ఉన్నాయి చూడండి. జస్ట్ ఇది క్లాత్ అనమాట, జస్ట్ ఇది క్లాత్ అనమాట. దీనికి వెల్క్రో టైప్ వేసి రెండింటికి అటువైపు ఇటువైపు కనెక్ట్ చేశాను అనమాట. సో చూద్దాం, ఫైనల్గా సెట్ చేశాను అనమాట. Boya K four connector, Sony mic and ఇది మోనో lavlier Mic అనమాట. Mono lavlier mic T R S connector, ఇది T R S connector, Sony lavlier mic. రెండింటి కనెక్ట్ చేసిన తర్వాత రెండింటి కనెక్ట్ చేసి చూపిస్తాను. పదండి రైడ్ స్టార్ట్ చేద్దాం.
ఓకే గైస్, మనమైతే స్టార్ట్ అయిపోయాం, ఏం మర్చిపోలేదు ఇంకా. సో స్టార్ట్ అయితే అయిపోయాను. ఇక్కడ నుంచి ఉయ్యూరు వచ్చేసి మంటాడ మంటాడ నేను వెళ్ళేది ఇంకో టెన్ కిలోమీటర్స్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. టెన్ కిలోమీటర్స్ అనుకుంటా. సో వాయిస్ క్లారిటీ ఎలా వస్తుందో నాకు తెలీదు, చెప్పాలి మీరే. ఇది వచ్చేసి Boya K four, Boya K four and Sony lab Sony lavalier mic, Sony stereo lavlier mic. Highway ఎక్కుదాం, ఇది వచ్చేసి సర్వీస్ రోడ్ అనమాట. హైవే ఎక్కుదాం, హైవే ఎక్కాక మీకు తెలిసిద్ది. నేను హెల్మెట్కి చిన్న దగ్గర క్లాత్ కూడా పెట్టాను, చూపించు చూశారు కదా, హెల్మెట్ చిన్న దగ్గర క్లాత్ కూడా పెట్టేశాను. ఎందుకంటే విండు లోపల రాకుండా, ఎంతైనా సరే విండు లోపలికి వస్తుంది, ఎందుకంటే జస్ట్ నార్మల్ హెల్మెటే కదా, విండు అయితే లోపలికి వస్తుంది. సో దీన్ని అప్గ్రేడ్ అయితే అప్గ్రేడ్ అయితే చేస్తాను. ఇంకో వేరే హెల్మెట్ అయితే నేను పర్చేస్ చేస్తాను అనమాట, తీసుకుంటాను వేరే హెల్మెట్ కూడా. సో ఫస్ట్ టెస్టింగ్ పర్పసే కదా, సో ఎలా వస్తుందో వర్క్ అవుతుందో లేదని చెప్పేసి మనకు క్లారిటీ కావాలి ఫస్ట్. యాక్షన్ ఫైవ్ ప్రోకి ఇప్పుడు యూజ్ చేస్తాను అనమాట. Sony వచ్చి టూ మంత్స్ అవుతుంది sony మైక్ వచ్చి. కే ఫోర్ కనెక్టర్ అయితే ఇప్పుడు దొరికిందనమాట. సో ఈ వర్కింగ్ అనేది ఇప్పుడు తెలిసిద్ది అనమాట, దీనికి దీని స్ట్రెంత్ అనేది. సో మనం అయితే ఫిఫ్టీ స్పీడ్లో ఉన్నాం అనమాట, ఫిఫ్టీ స్పీడ్. నెక్స్ట్ దగ్గరికి వచ్చేసాము, నేను వెళ్ళాల్సిన లొకేషన్ అయితే దగ్గరికి వచ్చేసాము. అక్కడ దాకానైతే మీకు చూపిస్తాను అనమాట. చూడండి వినిపిస్తుందా లేదా, వాయిస్ క్లారిటీ ఎలా ఉందని చెప్పేసి కంపల్సరీ కామెంట్ అయితే చేయండి పక్కాగా. దీని తర్వాత sony లా మన ఇది ఇప్పుడు sony lavlier Mic కదా, సో నెక్స్ట్ వచ్చేసి మోనో lavlier Mic and Boya K four connector కూడా పెడతాం అనమాట. ఎందుకంటే చూద్దాం దాని వర్కింగ్ ఎలా ఉందో, దానికి ఎలా వర్క్ అవుతుందని చెప్పేసి మనకు అర్థమైపోద్ది. Sony Sony ఎక్స్పెన్సివ్ కదా, ఎయిటీన్ హండ్రెడ్ పద్దెనిమిది వందల రూపాయల అమౌంట్ కదా, సో ఎక్స్పెన్సివ్ కదా. సో దాని అదే అదే స్ట్రెంత్ మోనోలాలర్ కూడా ఉంటే బడ్జెట్లో అది బెస్ట్ చాయిస్ అవుతుంది అనమాట. లేదంటే Sony మైకే. చూడండి సిక్స్టీ స్పీడ్లో అనమాట, సిక్స్టీ స్పీడ్లో ఉన్నాను, సిక్స్టీ సెవెంటీ ఇంకా కొంచెం అయితే రేంజ్ ఎక్సలేటర్ అయితే పెంచుతాను అనమాట. మీరైతే చెప్పండి, కంపల్సరీ కామెంట్ చేయండి వాయిస్ క్లారిటీ ఎలా ఉందని చెప్పేసి. చిన్న దగ్గర అయితే కవర్ అయిపోయింది, విండ్ రాకుండా చిన్న దగ్గర. ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ యాక్షన్ కెమెరా మౌంట్ చేస్తాం కదా, ఆ థ్రెడ్ హెల్మెట్ మౌంట్, సో అది థ్రెడ్స్ ఉన్నాయి లోపల, ఆ థ్రెడ్ మౌంట్ అది. సో వైజర్కి వైజర్కి హెల్మెట్కి చిన్న గ్యాప్ ఉంది, ఆ థ్రెడ్స్ లోపల నుంచి వస్తాయి కదా, చిన్న గ్యాప్ ఉందన్నమాట, దాంట్లోంచి లైట్గా వస్తుంది. సో అది కూడా మీకు చెప్తున్నాను, ఎందుకంటే దీని వాయిస్ క్లారిటీ ఎలా ఉందని మీకు అర్థమైపోద్ది. నేను అనేది ఇంకో ఇంకో చిన్న మౌంట్ కూడా తెప్పిస్తాను అనమాట, ఈ థ్రెడ్ మౌంట్ కాకుండా స్టిక్ చేసే చిన్న మౌంట్ కూడా తెప్పిస్తాను అనమాట. సో దాన్ని బట్టి కూడా నేను టెస్ట్ చేస్తాను అనమాట. చూడండి స్పీడ్ అయితే పెంచుతున్నాను, మీకు నా వాయిస్ క్లారిటీ ఎలా ఉంది అండ్ విండ్ నాయిస్ ఎలా ఉంది, ఈ హెల్మెట్కి బడ్జెట్ సరిపోద్దా లేదా అని చెప్పేసి మీకు ఒక ఐడియా అయితే వస్తుందన్నమాట. స్టార్ట్ స్టార్టింగ్ చేసే యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి, నేను కొత్త ఉండాలే కానీ చెప్తున్నా, ఇంకా మీరు ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఏది కొనాలి, ఏ మైక్ కొనాలి, ఏ హెల్మెట్ కొనాలని చెప్పేసి. ఏంటి భయ్యా స్పీడ్ అంతా తక్కువ, స్పీడ్ అంతా తగ్గిపోయా. నేను వెళ్ళాల్సిన లొకేషన్ అయితే వచ్చేసింది అనమాట. బట్ అయినా కూడా ఒక టెన్ కిలోమీటర్స్ అయితే మీకు ఇంకా ఎక్స్ట్రా వెళ్తాను వెళ్తాను. వెళ్ళాల్సిన లొకేషన్ ఇదే, ఒక త్రీ టూ కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడి నుంచి నేను వెళ్ళాల్సిన మంటాడ అనమాట. మంటాడ మా బాబాయ్ వాళ్ళ ఊరు అనమాట ఇది. సో ఇంకో టెన్ కిలోమీటర్స్ నేను అప్ అండ్ డౌన్ చేస్తాను అనమాట, మీకు ట్రై చేస్తాను. ఎందుకంటే మోనోలాడర్ మైక్ కూడా ఉంది కదా, సో అది కూడా టెస్ట్ చేస్తాను. మోనోలాడర్ మైక్ కే ఫోర్ కనెక్టర్ పెడతాను, boya కే ఫోర్ కనెక్టర్ పెడతాను. సో అది కూడా చూద్దాం దాని క్వాలిటీ ఎలా ఉంది. ఓ సెవెంటీ స్పీడ్లో అనమాట, eighty seventy five seventy five speed. Voice clarity ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి, వినండి. సెవెంటీ ఫైవ్ ఏ చిన్న బండి కదా, హార్స్ పవర్ తక్కువ కదా, ఊరికే కూర్చుంటుంది అనమాట. ఎనభై స్పీడ్ తొంభై స్పీడ్ చెప్తే మాత్రం తీయడది అసలు. ఎయిటీ స్పీడ్, ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ డెబ్బై చచ్చి ఊరుకుంటుంది బండి. నైంటీ లేపుతాను నేను హండ్రెడ్ అంటే, ఎందుకంటే చిన్న బండి కదా, ఇంజిన్ పవర్ తక్కువ కదా. సో చూడండి ఎయిటీ స్పీడ్లో ఎయిటీ స్పీడ్లో మెయింటైన్ చేస్తాను అనమాట. వాయిస్ క్లారిటీ వినండి. Action five pro with Action five pro, Sony lavalier mic, Boya K four connector, eighty five eighty five speed, eighty దాటింది కనిపిస్తుంది కదా ఎయిటీ. నేను వెళ్ళాల్సిన లొకేషన్ అదే కరెక్ట్గా ఆ చెట్లు ఉన్నాయా అటువైపు నేను వెళ్ళాల్సింది. ఇప్పుడు వెళ్దాం మనం, చూద్దాం. ఓకే గాయస్, ఎలా ఉంది ఇక్కడ వాయిస్ క్లారిటీ వినిపిస్తుందా లేదా? వినిపిస్తే కంపల్సరీ కామెంట్ చేయండి, సరిపోతుందా అనేది. ఇంకోటి ఇంకో ఇక్కడ బ్రిడ్జి ఉంది, అండర్ గ్రౌండ్ బ్రిడ్జి. ఆ బ్రిడ్జి దాటిన తర్వాత నెక్స్ట్ అయితే మోనోలారం మైక్ పెట్టి మళ్ళీ రిటర్న్ అవుతాను. రిటర్న్లో ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తాను అనమాట మోనోలారం మైక్ పెట్టి. చూద్దాం నేను స్ట్రెంత్ ఎలా ఉందో. ఓకే అయితే మాత్రం బెస్ట్ చాయిస్ అయితే Sony lavlier Mic, లేదంటే మోనోలావర్ మైక్ అవుతుంది, సెట్ సెట్ అవుతుంది. Wireless mic moto vlogging only, especially moto వ్లాగింగ్కి. Okay guys, విన్నారు కదా క్లారిటీ ఎలా ఉంది? క్లారిటీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అసలు నాకైతే తెలియదు వాయిస్ వస్తుందో లేదో నాకు డౌట్, ఏంటో నాకు తెలియదు కదా. మళ్ళీ నేను వీడియో చేసేంత వరకు కూడా నాకు తెలియదు ఇది వాయిస్ క్లారిటీ ఎలా ఉందో. అది మీకు బయట విండ్ నాయిస్ వస్తుందా లేదా, హారన్ కొడుతున్నాను వినిపిస్తుందా? వినిపిస్తే కామెంట్ చేయండి. హారన్ వినిపిస్తుందా, ఎలా వినిపిస్తుందా అని చెప్పి కామెంట్ చేయండి. సర్వీస్ రోడ్లో నుంచి వెళ్తాను నేను ఇప్పుడు. ఇక్కడ సర్వీస్ రోడ్ కనెక్టింగ్ ఉందా? ఓకే ఉంది. అక్కడి నుంచి నేను రిటర్న్లో వెళ్తాను అనమాట. సో అది గాయస్, ఇక్కడైతే మారుస్తాను నేను మూడో లెవెల్ మైక్కి కనెక్ట్ చేస్తాను అనమాట. అండర్ గ్రౌండ్ వచ్చిన తర్వాత చెప్పండి కంపల్సరీ కంపల్సరీ చెప్పండి వాయిస్ క్లారిటీ ఎలా ఉంది మైక్ అని చెప్పేసి కంపల్సరీ. నా నా వాయిస్ స్పీడ్ ఏమనుకోకండి గైస్, నా వాయిస్ చాలా స్పీడ్గా మాట్లాడతాను అనమాట. సో దానివల్ల కూడా మీకు అర్థం కాకపోవచ్చు, చాలా స్పీడ్గా మాట్లాడతాను అనమాట నేను. సో అది మళ్ళీ ఇక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ వెళ్తాను అనమాట మోనో లెవెన్ బైక్ కనెక్ట్ చేసి. వాచ్ చేయండి.
చూసారు కదా, ఇది Boya connector, K four connector అనమాట. బోయా మార్చేసాను అనమాట. ఏది మోనో లావలియర్ మైక్కి జెబ్రానిక్స్ కనెక్టర్ పెట్టాను, T R R S connector same అది ఇది ఒకటే కదా. సో అదైతే పెట్టాను అనమాట. సో ఇప్పుడు విన్నాం వాయిస్ వచ్చేసి వైజర్ మాక్సిమం క్లోజ్ చేసే ఉంటాను, ఎందుకంటే వైజర్ వల్ల డిస్టర్బెన్స్, వైజర్ ఓపెన్ చేస్తే. సో ఇంకా నేను వైజర్ అయితే క్లోజ్ చేయలేదన్నమాట. వైజర్ క్లోజ్ చేయకుండా మాట్లాడుతాను అనమాట. వైజర్ క్లోజ్ చేయకుండా మాట్లాడుతున్నాను ఇప్పుడు. అది ఈ గెయిన్ వచ్చేసి మైనస్ వన్ లో పెట్టాను. యాక్షన్ యాక్షన్ ఫైవ్ కెమెరాలో గెయిన్ వచ్చేసి మైనస్ వన్ లోనే పెట్టాను అనమాట. ఇప్పుడు వైజర్ అయితే క్లోజ్ చేయలేదు, ఇప్పుడు వైజర్ క్లోజ్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇప్పుడైతే వైజర్ క్లోజ్ చేశాను అనమాట. సో ఇప్పుడు చూడండి వాయిస్ క్లారిటీ స్పీడ్ పెంచుతాను అనమాట. Maono lavlier mic with Zebronics T R R S connector అనమాట. Two hundred rupees normal connector అనమాట. ఇదైతే మూడు టెస్ట్ చేశాను అనమాట. First Sony lavlier mic Boya K four connector ఒకటి, నెక్స్ట్ మోనో lavlier mic Boya K four connector ఒకటి, ఇది మూడోది మోనో lavlier mic Zebronics connector T R R S connector. Same mono lavlier mic T R R S three three adapter ఉంది. ఇది కూడా సేమ్ కనెక్టర్ కూడా సేమ్ టిఆర్ఆర్ఎస్. సో దీని వాయిస్ క్లారిటీ అయితే ఉండండి ఎలా వస్తుంది, మూడింట్లో ఏది బెస్ట్ గా ఉంది, Sony బెటరా, ఎక్స్పెన్సివ్స్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అమెజాన్ లో. ఇది వచ్చేసి బోయా కే ఫోర్ కనెక్టర్ వచ్చేసి పద్దెనిమిది వందలు పదిహేడు వందలు పడింది. సో అది ఎక్స్పెన్సివ్ చూసారు వాల్యూ చేసుకోండి దానికి దీనికి. మోనో lavlier Mic వచ్చేసి four hundred four hundred rupees amount. Four hundred Zebronics connector two hundred four six hundred లో అయిపోయింది అనమాట మోనో lavlier Mic. So speed అయితే పెంచుతాము, వాయిస్ క్లారిటీ ఎలా ఉంటుందో చూడండి. రైట్, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఈ మైకుల గురించి. మైక్ వల్ల ఆడియో సెట్ అవ్వక చాలా మంది అసలు సఫర్ అవుతున్నారు అనమాట ఈ మైక్స్ వల్ల. మోడల్ ఎస్పెషల్లీ మోడల్ చేసేవాళ్ళు. సో స్పీడ్ అయితే సెవెంటీ స్పీడ్ పెంచుతాను, వాయిస్ క్లారిటీ ఎలా ఉంటుంది చూడండి. ఎయిటీ వరకు స్పీడ్ పెంచాను అనమాట.
ఇది బందర్ రోడ్ అనమాట. మళ్ళీ రిటర్న్ అయ్యాను అనమాట నుంచి. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుంది నా ఊరి నుంచి మా బాబాయ్ వాళ్ళు. చూడండి, ఎండైతే కొంచెం ఎంతో కొంత లోపలికి వస్తూనే ఉంది. నార్మల్ చెప్పాను కదా. ఈ వీడియో చూసాక నేను క్లారిటీ వస్తాను, అప్పుడు మళ్ళీ హెల్మెట్ బుక్ చేస్తాను అనమాట. అది హెల్మెట్ ఎస్ఎంకే కానీ యాక్సర్ కానీ అందులో యాక్సర్ మనం తెప్పించాను కదా, బాగా స్కిన్ అవుట్ అయిపోయింది హెల్మెట్. రిటర్న్ పెట్టేసాను. మళ్ళీ ఆర్డర్ చేద్దాం అనుకున్నాను, ఎక్స్చేంజ్ లో సైజ్ ఆప్షన్ లేదు ఎక్స్చేంజ్ లో, అందుకని రిటర్న్ పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి నేను ఈసారి ఎక్స్ఆర్ ఎందుకు నాకు అంత రివ్యూగా అనిపించింది, బాగుంది, కానీ నాకు అంత అనిపించలేదు. ఎస్ఎంకే బుక్ చేస్తాను సార్, దాన్ని బట్టి మీకు దాన్ని బట్టి రివ్యూ చేస్తాను. ఎస్ఎంకే యాక్సర్ హెల్మెట్ నేను ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను కదా, ఫోర్ థర్టీ వన్. ఈసారి ఎస్ఎంకే హెల్మెట్ తెప్పిస్తాను అనమాట. అంటే four to five thousand amount ఉంటుంది. సో ఇది వాయిస్ క్వాలిటీ వచ్చేసి ఇక్కడ నా జీవితం ఉందన్నమాట. ఈ పక్కన రైట్ సైడ్ మా ఇల్లు అక్కడ. సో అది ఈ మైక్ టెస్టింగ్స్ అయితే ఇది చూసారు కదా, ఏం మైక్ బాగుందని చెప్పేసి మళ్ళీ అడుగుతాను. కామెంట్ తప్పకుండా చేయండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుంటాను. బాయ్.